Hi friends, welcome to IVL Academy. ఈరోజు మహేష్ బాబు ఇలియానా నటించిన పోకిరి సినిమాలోని ఒక సన్నివేశాన్ని తీసుకొని వారిరువురి మధ్య జరిగిన సంభాషణను తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా వారిద్దరి మధ్య సంభాషణ వింటూ తర్వాత ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉందాం. చూడండి ముందుగా వారి యొక్క సంభాషణ.
2 ఏళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది.
2 ఏళ్ల క్రితం అంటే 2 ఇయర్స్ ఎగో నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు. నాన్నగారు అంటే ఇక్కడ హీరోయిన్ నాన్న కాబట్టి my dad. My dad died in an accident. ప్రమాదంలో చనిపోయారు. ఇక్కడ యాక్సిడెంట్లో ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. అంటే 2 ఏళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు. 2 years ago my dad died in an accident. అప్పటి నుంచి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అంటే ఏంటి? Since then I myself have been doing a job. Since then అంటే అప్పటి నుండి, I myself అంటే నేనే, have been doing a job అంటే నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది. అంటే గతంలో మొదలుపెట్టి ఆమె ఇంకా ఉద్యోగం చేస్తుంది కాబట్టి ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ వాడడం జరిగింది. I myself have been doing a job.
అమ్మ, నేను, తమ్ముడు ఏదో ఒక పని చేస్తే గానీ గడవదు.
My mother, brother and I, unless we do some work the day can't pass లేదా the day cannot pass. Mother మా అమ్మ, బ్రదర్ తమ్ముడు, అండ్ మరియు నేను, అన్లెస్ చేయకపోతే లేకపోతే, we do some work అంటే మేము ఏదో ఒక పని చేయకపోతే, the day cannot pass అంటే రోజు గడవదు.
ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు. కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ.
These are not problems for me అంటే ఇవన్నీ నాకు సమస్యలు కాదు. A family without a male member or bread winner can be treated unfairly or mistreated by all. A family without a male member అంటే మగ దిక్కులేని కుటుంబం, లేదా a family without a bread winner అంటే సంపాదించే వ్యక్తి లేని కుటుంబం, can be treated unfairly అంటే చాలా చులకనగా చూస్తారు. ఎవరు చూస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. Can be treated unfairly లేదా can be mistreated by all అంటే అందరూ చులకనగా చూస్తారు.
ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే.
మగాళ్ళంటేనే చిరాకేస్తుంది.
Everyone looks at me and they all have a reason to say something. అంటే అందరూ నా వంకే చూస్తారు. Everyone looks at me and మరియు they all have a reason to say something అంటే ఏదో కారణం చెప్తూ, అంటే ఏదో వంకతో అందరూ నా వంకే చూస్తారు. Everyone looks at me and they all have a reason to say something. I feel hated when there are men around. I feel hated అంటే నాకు చిరాకేస్తుంది. When there are men around, మగాళ్ళు చుట్టూ ఉంటేనే చిరాకేస్తుంది.
మొన్నొకడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట.
It is said that someone spoke badly to my mother the day before yesterday. It is said అంటే అట, దట్ అని, సమ్వన్ స్పోక్ బ్యాడ్లీ అంటే ఎవడో ఒకడు చెడ్డగా మాట్లాడాడట, టు my mother మా అమ్మతో, the day before yesterday అంటే మొన్న. It is said that someone spoke badly to my mother the day before yesterday. మొన్న ఒకడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడట.
నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట.
ఎవడాడు?
Hey, leave it.
ఎవడాడు?
He will keep me as a keep. He will keep me అంటే నన్ను ఉంచుకుంటాడట. యాజ్ ఏ కీప్ అంటే ఒక కీప్ వలె. చూడండి, ఈ వాక్యంలో రెండు కీప్ అనే పదాలు ఉన్నాయి. మొదటి కీప్ అనే పదం వెర్బ్గా వాడడం జరిగింది. రెండవ కీప్ అనే పదం నౌన్గా వాడడం జరిగింది. కాబట్టి ఇలాంటి వేరియేషన్స్ మీరు గమనిస్తూ ఉండాలి. He will keep me as a keep అంటే అతడు నన్ను కీప్లా ఉంచుకుంటాడట అనే అర్థం వస్తుంది. ఎవడాడు? Who is he? వదిలే, లీవ్ it. ఎవడాడు? Who is he?
ఎవరైతే నేను వదిలే, మా మీద మాకే విరక్తి కలుగుతోంది.
Leave it, whoever he is. Leave it అంటే వదిలేయి. హూఎవర్ he is ఎవడైతేనే. We are exhausted with life అంటే మా జీవితం మీద మాకు విరక్తి కలుగుతుంది. We hate ourselves అంటే మా మీద మాకే చిరాకేస్తుంది.
ఎవడాడు?
ఎవరైతేనే అందరూ ఒక్కటే. That's why we need some support. We need a person.
ఎవడాడు?
Who is he? ఎవడాడు? Whoever he is ఎవడైతేనే. Everyone is just like him. అందరూ ఒకటే, అందరూ అలాంటి వాళ్ళే. That's why we need some support. అందుకే మాకు కొంత సపోర్ట్ అవసరం. We need a person. మాకు ఒక వ్యక్తి కావాలి. ఎవడాడు? Who is he?
ఇలా మీరు ఒక్కొక్క సన్నివేశాన్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా ఈ సన్నివేశంలో కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.